Hello foodies, welcome back to our channel. ఎంతో టేస్టీ టేస్టీ ఉండే నెల్లూరు మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోనికి బిర్యానీ స్పైసెస్ అయిన చెక్క, మొగ్గ, యాలకులు అన్నీ యాడ్ చేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అందులో వేసేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రైస్ కోసం అయితే పక్కన ఇంకో కళాయిలోకి హాట్ వాటర్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇట్లా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి బిర్యానీ సీక్రెట్ మసాలాస్ అయిన ఉప్పు, పసుపు, కారం, జీడిపప్పు, నువ్వుల పొడి అండ్ పెరుగు మొత్తాన్ని వేసేసి మిక్స్ చేయాలి. తర్వాత ఇందులోనికి కొత్తిమీర వేసేసి బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు కడిగి ఎంతో ఫ్రెష్గా పెట్టుకున్న మటన్ని ఇందులోనికి యాడ్ చేసి వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్ ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత ఫ్లేవర్ అనేది ఆ మటన్కి పట్టి ఎంతో టేస్టీ టేస్టీగా బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకొని మరి కొంతసేపు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పచ్చి వాసన పోయేంత వరకు మటన్లో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
పక్కనే బాయిల్ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ని ఒక టూ బకెట్స్ తీసుకొని వచ్చి ఈ మటన్లోకి యాడ్ చేయాలి. ఇట్లా హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మటన్ అనేది త్వరగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీని మీదకి మూత పెట్టుకొని ఒక ten to fifteen minutes cook అయ్యేంత వరకు బాగా ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న టమోటాలను యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు చూసుకోవాలి. దాని తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని అందులోనికి ఒక కేజీ ఘీ అయితే యాడ్ చేసుకోవాలంటే ఘీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ ఇక్కడ కార్డ్ కూడా యాడ్ చేస్తారు. కార్డ్ వల్ల ఏంటంటే రైస్ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా రైస్ కడుక్కొని ఇక్కడ బాయిల్ చేసుకున్న వాటర్లోకి రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా rice fifty to sixty percent cook అయ్యేంత వరకు రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్ అయిన ఈ రైస్ని ఒక బుట్ట తీసుకొని అందులోకి స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న ఈ రైస్ని అనేది ముందుగా కుక్ ఉంటుంది కదా మటన్, అందులోనికి
యాడ్ చేసి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ బిర్యానీ చేసేటప్పుడు వర్షం పడడం వల్ల అందరం అయితే గొడుగులు పట్టుకొని నించున్నామండి. ఇప్పుడు స్ప్రెడ్ చేసుకున్న రైస్లోనికి కలరింగ్ కోసం రెండు రెండు ఫుడ్ కలర్ ప్యాకెట్స్ తీసుకొని దాని మీద వేసి కొద్దిగా హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే రైస్ ఈవెన్గా కుక్ అయ్యి ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా తినడానికి ముక్కలు ఎంతో రుచిగా ఉంటాయండి. ఇప్పుడు లాస్ట్లో ఇంకా రైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రైస్ అయితే దమ్కి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దమ్కి యాడ్ చేసుకున్న తర్వాత ఎంతో టేస్టీ టేస్టీ అయిన నెల్లూరు మటన్ బిర్యానీ అనేది
రెడీ అయిపోతుంది. Thank you for watching our channel. Please like, share and subscribe to our channel. Thank you. Bye అండి.